Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో డోనట్స్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు గోరువెచ్చటి పాలను వేసుకోవాలి. పావు కప్పు పంచదార, వన్ టేబుల్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి జల్లెడను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. జల్లించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక గుడ్డుని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు బటర్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని మరొక పది నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని గిన్నెలోకి వేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇది కొంచెం బాగా పొంగి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ ఉండలాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ ఉండలా చేసుకొని ఫ్లాట్గా ఒత్తుకొని తీసుకోవాలి. ఇలా ఫ్లాట్గా ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే పిండి మొత్తం డోనట్స్లా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన క్లాత్ని వేసి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత క్లాత్ తీసి చూస్తే డోనట్స్ అనేవి చక్కగా పొంగాయండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్నీ డోనట్స్లా కట్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత డోనట్స్ని వేసుకొని వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని డోనట్స్ని వేయించుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి నీళ్ళు వేసుకొని దానిపైన ఇంకొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు డార్క్ చాక్లెట్ని వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చాక్లెట్ని కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. చాక్లెట్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డోనట్స్ని తీసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఒక డోనట్ తీసుకొని షుగర్ పౌడర్తో కానీ చాక్లెట్ సిరప్తో కానీ కోట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని డోనట్స్కి కోట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొన్ని స్ప్రింక్లర్స్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. స్ప్రింక్లర్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన డోనట్స్ రెడీ అయిపోయాయి. షుగర్ పౌడర్లో కానీ చాక్లెట్ సిరప్తో కానీ కోట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన డోనట్స్ రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన డోనట్స్ రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.